నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఐఏఎస్లు బదిలీలు అవడం సహజంగా జరిగే ప్రక్రియ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకి కొత్త కలెక్టర్ని, ఐఏఎస్ ఆఫీసర్స్ని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. మరి ఏలూరు జిల్లాకి 2014 అంటే 2019 ఐఏఎస్ బ్యాచ్కి సంబంధించిన తమిళనాడుకు చెందిన వెట్రి సెల్వి గారు ఈ జిల్లా కలెక్టర్గా ప్రభుత్వం నియమించింది. మరి తమిళనాడు చెందిన వెట్రి సెల్వి గారు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలతో ఎలా మమేకం అవుతారు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఎలా అమలు చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఎజెండాని ఏ విధంగా ఈ జిల్లాలో అమలు చేస్తారని చెప్పి ఏలూరు జిల్లాలో ప్రజలు అంతా కూడా ఆసక్తిగా గమనించారు. కానీ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత వెట్రి సెల్వి గారు తనదైన శైలిలో శరవేగంగా ఎక్కడ కూడా రాజీ పడకుండా జిల్లాలోని వివిధ శాఖల పనితీరు సమీక్షిస్తున్నారు. అటు ప్రజాప్రతినిధులతో కూడా జిల్లా అభివృద్ధిపై సంప్రదింపులు చేస్తున్నారు. అంతేకాకుండా శరవేగంగా అడుగులు వేస్తున్నారు. ప్రతిరోజు జిల్లా కలెక్టర్ ఆఫీసులో వివిధ శాఖల అధికారులతో సమీక్షలు చేస్తున్నారు. ప్రభుత్వానికి నివేదికలు ఇస్తున్నారు. జిల్లాకి నిధులు కావాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయడం, లేకపోతే ఇంత నిధులు కావాలని చెప్పి ఒక రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్ సబ్మిట్ చేయడం. అదేవిధంగా వివిధ శాఖల్లో ప్రధానమైన శాఖల పట్ల జిల్లా కలెక్టర్గా బాధ్యత చేపట్టిన వెట్రి సెల్వి గారు దృష్టి కేంద్రీకరించారు. మరి జిల్లా అధికారుల సమీక్ష సమావేశంలో మరి ప్రజాప్రతినిధులు వివిధ శాఖల అధికారుల యొక్క పనితీరు మీద, వివిధ శాఖల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపైన కొంత విమర్శలు దాడి చేసినప్పటికీ కూడా జిల్లా కలెక్టర్గా అంటే గవర్నమెంట్లో ఉన్న ప్రతి జిల్లా అధికారికి జిల్లా కలెక్టర్ ఒక టీం లీడరు, జిల్లా కలెక్టర్ ఒక ఆ టీం మొత్తానికి ఆ శాఖల అధికారులందరికీ ఏ ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా జిల్లా కలెక్టర్ గారే వారికి సపోర్ట్గా ఉండాలి. వారికి ఏం కావాలన్నా జిల్లా మరి కలెక్టర్గా తన వంతు సహకారం అందించాలి. మరి జిల్లా అధికారులతో ప్రజాప్రతినిధులతో జరిగిన సమావేశంలో కూడా జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు కూడా చాలా హోందాతనంగా వ్యవహరించారు. అధికారులు, కొన్ని శాఖల అధికారులు సబ్జెక్టు కరెక్ట్ చేసుకుని మాట్లాడే అవకాశం కూడా కల్పించకుండా రాజకీయ నాయకులు కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు కూడా వాటిని జిల్లా కలెక్టర్ గారే బాధ్యత తీసుకుని వాటన్నిటి కూడా నేను త్వరలో మీకు 1 వీక్లో వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటాను, మా అధికారులతో సమీక్షలు చేసి అవన్నీ రెక్టిఫై చేస్తానని చెప్పి జిల్లా అధికారులు అందరి తరఫున కూడా ఆయా శాఖల అధికారులపైన కూడా కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారు భరోసా తీసుకుని ప్రజాప్రతినిధులకి ఒక హామీ కూడా ఇచ్చారు. ఒక నిబద్ధత, ఒక సబ్జెక్ట్ పట్ల అవగాహన, ఉద్యోగస్తుల్ని లేకపోతే అధికారుల్ని poilitical నుండి poilitical కార్నర్ కాకుండా కొంతమంది అధికారులు సమర్థవంతంగా ఉంటారు, కొంతమంది స్లోగా ఉంటారు. అయినా సరే ఆ శాఖల్లో ఏమైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి సత్వరమే వాటిని పరిశీలించి తీసుకు అడుగులు వేయడానికి జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారు తన వంతు పాత్ర పోషిస్తున్నారు. మరి ఎక్కడ కూడా ఆ సమీక్ష సమావేశంలో అధికారుల్ని ఇబ్బందులు లేకుండా అధికారులు కొంత సబ్జెక్ట్ పట్ల అవగాహన కొంత అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అధికారుల తరపునే జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారు కూడా తన వంతు పాత్ర పోషించి ప్రజాప్రతినిధులకి జిల్లా సంబంధించిన విషయాలను కూడా కూలంకషంగా మీటింగ్లో వివరించి అతి తక్కువ రోజులు, అంటే కలెక్టర్గా జాయిన్ అయ్యి మా అయితే ఒక 10 రోజులు అవుతుంది, ఒక 10 రోజుల్లోనే ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారి యొక్క మార్కు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలతో మాట్లాడుతాం చక్కగా, ఎవరు వచ్చినా స్వయంగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా మీడియా ఫ్రెండ్స్ వస్తే మీడియా వాళ్ళతో చక్కగా సమన్వయంగా మాట్లాడుతున్నారు. జిల్లా అభివృద్ధిలో సహకారం అందించమంటున్నారు. అదేవిధంగా కలిసి ప్రయాణం చేద్దాం అందరం కూడా అని చెప్పి ఒక టీం వర్క్లో ఫిక్స్ అయ్యి ఉన్నారు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు. మరి ప్రతిరోజు రివ్యూ చేస్తున్నారు ఆయా శాఖలపైన, ఎక్కడికక్కడే అటెన్షన్. రాత్రి 8 అయినా 9 అయినా కలెక్టర్ ఆఫీసులోనే ఉండి అధికారులతో సమీక్షలు, టెలికాన్ఫరెన్స్లు చేసి ఈ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రభుత్వం ఏమైతే బాధ్యతలు అప్పచెప్పిందో ఆ బాధ్యతల్ని సమర్థవంతంగా చేయడానికి కంకణం కట్టుకున్నారు ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు. కొద్ది రోజుల్లోనే జిల్లా కలెక్టర్గా తన యొక్క సమర్థతని చాటుకున్నారు. చాలా యాక్టివ్గా ఉంటారు. అధికారుల్ని పనులు ఎక్కడైతే పనులు పెండింగ్ ఉంటే అవన్నీ కూడా శరవేగంగా చేపిస్తారు. ప్రజలకి దగ్గరగా ఉంటారు. సామాన్యుడిలో కూడా మాట్లాడతారు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారని ఈ 10 రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకున్న ఏలూరు జిల్లా కలెక్టర్ గారు రానున్న రోజుల్లో ఇంకా ఈ జిల్లాని అభివృద్ధిలో ముందు పెట్టి ప్రజలతో అన్ని వర్గాల ప్రజానీకంతో మమేకం అయ్యి ఈ జిల్లాని అభివృద్ధి అగ్రభాగాలు పెడతానికి శ్రీమతి వెట్రి సెల్వి గారు చేస్తున్న కృషిలో అందరూ భాగస్వాములు అవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక సమర్థవంతమైన మహిళా అధికారినిగా ఈ జిల్లాకి ఐఏఎస్ ఆఫీసర్గా రావడం, జిల్లా కలెక్టర్గా రావడం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అధికారులు కూడా సమాయత్తం చేయడంలో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు సక్సెస్ అయ్యారని చెప్పి ఇప్పటికే ఏలూరు జిల్లాలో చర్చ జరుగుతుంది ఇవాళ. కాబట్టి ఇలాంటి జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు లాంటి మహిళా అధికారులు ఈ జిల్లాలో సేవలు అందించడం ఈ జిల్లా ప్రజల అదృష్టంగా ప్రజానీకం భావిస్తుంది. ఇలాంటి డైనమిక్ మహిళా ఐఏఎస్ ఆఫీసర్స్ ఉండడం వల్ల సామాన్యుడికి కూడా మేలు జరిగే అవకాశాలు ఉంటాయంటానికి ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారే దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.